రేపు మంగళవారం మనకు గ్రహణం తర్వాత వస్తుంది కదండి, కాబట్టి రెండు లవంగాలతో ఇలా చేయండి. ఒక్క రాత్రిలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు కూడా వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే లవంగాల పరిహారం చాలా శక్తివంతమైనదండి. కాబట్టి ఏంటంటే లవంగాలతో ఈ పనిని తప్పక ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు గ్రహణం ఏర్పడిన తర్వాత మంగళవారం వస్తుంది కదా, అందుకే మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో ముఖ్యంగా కొన్ని నియమాలు ఆచరించుకోండి. అంటే గ్రహణం తర్వాత ఈ రోజు మనకు సోమవారం, రేపు మంగళవారం కాబట్టి సోమవారం రోజే మనమంతా కూడా అండి ఇంట్లో ఏంటంటే కనుక చల్లగా అంటే ఇలా ఇది చల్లుకోవటం, అలానే కాకుండా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాం, ఇలాంటివన్నీ కూడా చేస్తాం. కానీ చాలామంది కూడా చేసే తప్పు ఏంటంటే కనుక కొన్నిటిని అసలు కూడా తొలగించరండి. దానివల్ల ఏంటంటే కనుక మనకు గ్రహణం ఎఫెక్ట్ అనేది పడుతుంది, కీడు కూడా జరుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అందుకే గ్రహణం తర్వాత ఏంటంటే కనుక మనము ఇంటికి గుమ్మడికాయలు కట్టుకుంటూ ఉంటాం. అలానే కాకుండా గ్రహణ సమయంలో కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటాం, కొన్ని విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం కదా. మనం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంటికి కట్టిన గుమ్మడికాయ కావచ్చు, లేదంటే కనుక మనం మన ఇల్లు బాలేక మనం ఏదైనా సరే తెచ్చుకొని కొన్ని తాంత్రిక పరిహారాల ద్వారా మనం కట్టుకుంటూ ఉంటాం కదా కొబ్బరికాయ లాంటివి, అవన్నీ కూడా ఏంటంటే కనుక తీసి పడేయండి. ఎందుకంటే గ్రహణం తర్వాత అవి తీసి పడేయటమే మంచిదనమాట. అలా తీసి పడేసి కొత్తవి ఏంటంటే కనుక మళ్ళీ కట్టండి, అలా కడితే మంచిదనమాట. గ్రహణం ఎఫెక్ట్ దానిపైన కూడా ఉంటుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అలానే మనం నిమ్మకాయలు ఇలాంటివి కట్టుకుంటాం, నిమ్మకాయలు, జీడి గింజలు, మిరపకాయలు ఇవన్నీ కూడా కడుతూ ఉంటాం కదా. మన ఇంటికి దిష్టి తగలకూడదు, మంది ఏడుపు ఉండకూడదు ఇలాంటివని. అలాంటివి ఏంటంటే కనుక గ్రహణం తర్వాత తొలగించండి. ఇక అనంతరం బండ్లకు కూడా అండి మనం కట్టుకుంటాం కదా, మనం బండ్లకు కూడా కట్టుకునేటువంటి దిష్టి తగలకుండా కట్టేటివి ఏ బండికైనా పర్వాలేదు. మీరు బండ్లకు కావచ్చు, మీ యొక్క అంటే నాలుగు చక్ర వాహనం కావచ్చు, కారు కావచ్చు, మనం కట్టుకున్న దిష్టికి సంబంధించినవి ఇలా యంత్రాలు పరికరాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అండి తీసేయండి. అవన్నీ కూడా తీసేసి పడేసి మళ్ళీ కొత్తవి కట్టుకోండి. ఎందుకంటే మన పూర్వీకులండి మనకు చెప్పిన విషయాలు ఏంటంటే కనుక మన పెద్దవారు వారు కూడా ఈ విధంగానే గ్రహణం తర్వాత అన్ని ఇంట్లో నుంచి తొలగించేవారు. అలా తొలగించి ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకునేవారు. ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఇప్పుడు మనం చెప్పే విధంగా ఇది చల్లేవారండి. అలా చల్లుకోవడం వల్ల ఏంటంటే కనుక గ్రహణ దోషం కానీ గ్రహణ విషకిరణాలు కానీ మన ఇంటిని తాకలేవు, మన ఇంటిని ఏవి చెయ్యలేవని ఒక భావన అప్పటి నుంచే ఉంది. కాబట్టి ఇదేంటంటే ఇప్పటికి కూడా ఆచరణలో ఉంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా ఒకవేళ ఉదయం మేము చల్లలేదండి అనుకుంటే సాయంత్రం చల్లుకోండి. సాయంత్రం కూడా చల్లలేదంటే కనుక రేపు మంగళవారం చల్లినా ఏం కాదు. కానీ ముందుగా ఏంటంటే కనుక మీ ఇంటికి కట్టినవన్నీ కూడా అండి ఇలా తొలగించండి. ఎందుకంటే వాటి పవర్ అనేది తగ్గిపోతుందన్నమాట. గ్రహణం అనేది మనకు సంపూర్ణంగా ఏర్పడింది కదండి, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది కాబట్టి ఆ ప్రభావం అనేది ఏంటంటే కనుక మన ఇంటికి కట్టిన కొన్ని వస్తువుల మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వాటి పవర్ దిగిపోవటం, వాటికి ఉండే అంటే శక్తి అనేది తగ్గిపోవటం ఇలాంటివి అయితే తప్పనిసరిగా జరుగుతాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే మీ ఇంటికి కట్టినవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్తవి కట్టుకోవటమే మంచిది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో తప్పకుండా అండి మనం ఇది చల్లాలని చెప్పాం కదా, ఏమీ లేదండి, ఇది చల్లటం వల్ల ఏమవుతుందంటే ఇల్లు ఇంకా శుద్ధి అయిపోతుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బంది బాధలన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. అందుకే గ్రహణం తర్వాత ఇంటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో మీ వీలుని బట్టి ఇది చల్లుకోండి. మీరు ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని కొంచెం గంధం పొడి, అలానే కాకుండా గోపంచకం అంటే గో గోమూత్రం అంటాము, గోపంచకం అంటాము, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. ఇలా ఏంటంటే కనుక మీరు కొంచెం చిటికడంత గంధము, చిటికడంత రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా గోపంచకం నీళ్ళల్లో కలిపి దానితో పాటు చిటికెడు పసుపుని కూడా కలపండి. మీరు ఇదంతా కూడా ఫినాయిల్లో కలిపి కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక నేరుగా గాజు గ్లాస్ని తీసుకుని ఇదేంటంటే కనుక మొత్తం గాజు గ్లాస్లో కలిపేసి ఆ తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని సరిపోతుంది. ఇంట్లో చల్లినా సరిపోతుంది. అలా చల్లిన తర్వాత తప్పనిసరిగా ధూపం వేసుకోండి. ధూపం ఇంట్లో వేయాలండి. సాంబ్రాణి ధూపం వేస్తే మన ఇంట్లో మనకు కనిపించని శక్తి, కారాత్మక శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. మన ఇల్లు ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తుంది, అనుకూలించదు కదా. ఇంట్లో వాతావరణం అనేది సరిగ్గా ఉండదు. మనం ఏంటంటే ఇంటి పరంగా చాలా బాధపడిపోతాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావాలంటే తప్పకుండా ఏంటంటే కనుక ఇంట్లో ధూపం అనేది వేయండి. కొంతమంది ఏంటంటే కనుక ధూపంలో సుగంధ ద్రవ్యాలు అంటే ఇలా అత్తరు కానీ కొన్ని అంటే ఇలా ఫ్రేగ్రెన్స్ ఉంటాయి కదండి. అంటే ఇలా ఇలా ఏంటంటే కనుక కొన్ని ఆయిల్స్ ఉంటాయండి మనకు. ఆయిల్స్ని ఏంటంటే కనుక ఇలా మనం పొగ వేసుకుంటాం కదా, ఆ పొగలో వేస్తారు, మంచి స్మెల్ వస్తుందండి. లావెండర్ ఆయిల్ కానీ లేదంటే కనుక అత్తరు కానీ ఇలా ఏంటంటే కనుక వేసుకోవటం జరుగుతుంది. అలా వేసేసి ధూపం వేస్తే ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని ఒక నమ్మకం. కాబట్టి మీకు ఇలాంటివి దొరకకపోయినా పర్వాలేదు, మీరు సాంబ్రాణితో గుగ్గిలంతో ఇలా ధూపం వేసుకోండి. అత్తరు ఒకవేళ ఉంటే రెండు చుక్కలు ఏంటంటే కనుక ఆ నిప్పులలో అంటే మనం చక్కగా వేసేసి ఇంకా పొగ వేసుకుంటే ఇంట్లో ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి, సరిపోతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా వస్తుంది. గ్రహణం అనేది ఏంటంటే కనుక కీడుతో వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అంటే గ్రహణం ద్వారా ఏంటంటే కనుక చెడు జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకు చెడు జరగకూడదు, మనం బాగుండాలి, మనకి ఇబ్బందులు ఉండకూడదని మనకేంటంటే ఇలాంటివి శాస్త్రాల్లో చెప్పబడ్డవి మన పెద్దవారు ఆచరించడం అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక వారి యొక్క అనుభవాలతో చెప్పబడినవి. కాబట్టి వీటిని మనం ఈ విధంగా చేయటం వల్ల, ఈ విధంగా మనం ఏంటంటే కనుక ఆచరించటం వల్ల గ్రహణం ఎఫెక్ట్ ఎప్పటికీ కూడా మన మీద పడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి జరగటంతో పాటు మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఎందుకంటే చాలామంది కూడా గ్రహణం తర్వాత మాకు అసలు కూడా ఏం బాగాలేదు, గ్రహణం తర్వాత మాకు కలిసి రాలేదు అంటూ ఉంటాం కదండి మనమందరం. ఎందుకంటే మన ఇంటికి కట్టుకున్నవన్నీ కూడా ముఖ్యమైన వస్తువులు అంటే చెప్పాలంటే కనుక గుమ్మడికాయ కావచ్చు, మనం కట్టుకునే కొన్ని ఈ మిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నిమ్మకాయలు ఇవన్నీ ఏంటంటే కనుక పవర్ అనేది దిగిపోతుంది. వాటికి ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా వాటి మీద ఉంటుంది. కాబట్టి వాటిని తొలగించి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఈ పనిని చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని తొలగించిన తర్వాత అండి మీరు ఒక కలబంద మొక్కని తెచ్చుకోండి. కలబంద మొక్కని తెచ్చేసుకుని ఏంటంటే కనుక చక్కగా దాన్ని శుభ్రం చేసుకోండి, వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత మీరు ఇవన్నీ కూడా తొలగిస్తారు కదా, తొలగించిన తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ మన ఇంటికి చెడు జరగకుండా ఉండాలంటే వెంటనే ఇవి తొలగించిన తర్వాత ఒక కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే అక్కడ నుంచి మీరు చక్కగా తీసేయండి, వేర్లతో సహా దాన్ని అంటే ఇలా తీసేయండి, పీకండి. అలా పీకిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని శుభ్రం చేయండి, మొత్తం క్లీన్ చేయండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత దానికి ఏంటంటే కనుక చక్కగా అండి మొత్తం పసుపు రాసేసి కుంకుమతో నిండుగా బొట్టు పెట్టండి. అలా బొట్టు పెడితే చాలా మంచిదనమాట. కలబంద మొక్క నెగిటివిటీని తీసేస్తుంది, అలానే కాకుండా మంచి ఫలితాలను ఇస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని ఇవ్వటానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందనమాట.
కలబంద మొక్క ఇంటి గుమ్మానికి కడితే నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా అండి మనకు బాగుంటుందన్నమాట. అందుకే ఇవన్నీ కూడా తొలగించిన తర్వాత, ఇవన్నీ కూడా తీసి పడేసిన తర్వాత మీరు కలబంద మొక్కను ఏంటంటే కనుక చక్కగా ఇంటి గుమ్మానికి తలకిందులుగా వేలాడదీసేసుకోండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఇది ఉన్నన్ని రోజులు కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక మనకు ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇంట్లోకి చెడనేది ఆకర్షించదు. మన ఇంటి పరంగా ఉండే జనఘోష, నరఘోష, నరదిష్టి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా ఇంటి పైన, అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత ఈ పనినైతే చేయండి. అంటే రేపు మంగళవారం మంచి రోజు అండి. మంగళవారం కలబంద మొక్కతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఎందుకంటే ముగ్గురమ్మల రూపమే కలబంద మొక్క అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఆ ముగ్గురమ్మల రూపంగా భావించుకునే ఈ కలబంద మొక్కని మనం ఇంటి గుమ్మానికి కడితే మనకు అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంక ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది తప్పక పొందండి. ఇది ఎన్ని రోజులైనా సరే ఉంచుకోవచ్చండి, ఎన్ని రోజులు ఉంచినా ఏం కాదు, మనకు మంచిగా జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనము ఇంట్లో పూజ గదిలో కూడా అండి ఆ దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసేసుకుని, ఈరోజు సోమవారం కాబట్టి దీపం పెట్టుకోవడం ఇవన్నీ మనం చేసుకుంటాం. చేసుకున్నప్పటికీ కూడా మీరు ఏంటంటే కనుక అత్తరు కూడా ఇంట్లో కొంచెం పూజ గదిలో చల్లుకోండి. అలా చల్లుకుంటే మంచిదనమాట. అలానే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి లవంగాల పరిహారం చెయ్యండి. లవంగాలు ఏంటంటే కనుకనండి మనకు అంటే చక్కగా రాబడిని తెచ్చి పెడతాయండి. లవంగాలు లక్ష్మీదేవికి రూపం అని చెబుతూ ఉంటారు. లవంగాల ద్వారా ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. అందుకే రెండు లవంగాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే గంటలోనే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. చాలా మందికి ఏంటంటే కనుక గ్రహణం అనుకూలించట్లేదు, స్థితిగతులు బాలేవని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుంది కదా. అందుకే ఏంటంటే కనుక ఈ గ్రహణం మీకు బాగా కలిసి రావాలన్నా సరే, అలానే కాకుండా మీకు అంటే ఇలా ధనానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలంటే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లవంగాలతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి ఫలితాలను ఇస్తాయన్నమాట. లవంగాల పరిహారం ఏంటంటే కనుక తప్పక మనకు పనిచేస్తుంది. అందుకే రెండు లవంగాలు తీసుకుంటారు కదా, పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవన్నమాట. మంగళవారం పూట లవంగాలతో పరిహారం చేసుకుంటే తప్పక మన యొక్క అంటే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే లవంగాలను తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. కాసేపు పూజ గదిలో పెట్టుకున్న తర్వాత ఆ లవంగాలను తీసేసుకుని మీ పర్సులో దాచుకోండి. పర్సులో లవంగాలు పెడితే నిరంతరం కూడా మన పర్సులో డబ్బు ఆడుతూ ఉంటుంది, అంటే మన కంటికి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి డబ్బు లేక నరకం చూస్తాం కదా, అలాంటి ఏంటంటే కనుక బాధలు తొలగిపోవటానికి, డబ్బు అనేది మన దగ్గరికి చక్కగా ఆకర్షించటానికి, ధన సమస్య నుంచి మనకు విముక్తి కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఈ గ్రహణం తర్వాత కొంతమందికి బాగాలేదు కదా, అలాంటి వాళ్ళు కూడా లవంగాలతో పరిహారం అంటే మనము ఎలాగో పూజ చేసుకుంటాం. ఒకవేళ మీకు ఉదయం కుదరకపోతే మంగళవారం రోజున ఏంటంటే కనుక సాయంత్రం అయినా సరే చేసుకోండి. చేసేసుకుని ఏంటంటే అమ్మవారి పటం ముందు, అంటే లక్ష్మీదేవి అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి ధన సమస్య పోవాలంటే ఆ తల్లి ముందే పెట్టుకోవాలి. అలా లక్ష్మీదేవి పటం ముందే పెట్టుకొని ఆ లవంగాలను తీసేసి మన పర్సులో పెట్టుకోవాలి. ఇవి అలాగే ఉంచుకోవాలి, కొంచెం సీక్రెట్గా పెట్టుకోవాలి. నలుగురి కళ్ళు పడేలాగా కాకుండా ఏంటంటే కనుక మనకు మాత్రమే కనిపించేలాగా పెట్టుకోవాలి. సీక్రెట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. చేతిలో చిల్లిగవ్వ లేనివారు పర్సుల్లో కూడా చిల్లిగవ్వ ఉండక ఒక్కొక్కసారి మనం బాధపడతాం కదా, అలాంటి వాళ్లకు కూడా ధనం ఏదో ఒక రూపంలో వారి దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుందని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి పురాణ గ్రంథాల్లో ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనకు మంగళవారం కదా, మంగళవారం రోజున రెండు లవంగాలను తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు అండి ఆ లవంగాలను ఏం చేయండి అంటే కనుక చక్కగా చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. మాకు అంతా కూడా బాగా అంటే ఈ యొక్క గ్రహణం ఎఫెక్ట్ ఉండకూడదు, మాకు బాగా అనుకూలించాలి, మాకేంటంటే కనుక కొన్ని సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పోవాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు రెండు లవంగాలను తీసుకుని మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత తల చుట్టూతా రెండు మూడు సార్లు తిప్పుకోండి, అంటే మూడు సార్లు తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత లవంగాలను తీసుకెళ్ళి ఏంటంటే కొంచెం జనాలు తక్కువగా తిరిగే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ పడేయండి, సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. కొన్ని సమస్యలకు ఏంటంటే కనుక పరిష్కారం లభిస్తుంది. కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. సమస్యలు ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఈ లవంగాల పని కూడా మీకు అంటే పరిహారం కూడా చక్కగా పనిచేస్తుంది. దీనితో పని చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి బెనిఫిట్ అనేది లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చండి. అంటే లవంగాలే కదని చాలామంది కూడా తేలికగా తీసేస్తారు, కానీ ఆ లవంగాల వల్లనే మనకు మంచి జరుగుతుందండి. ఆ లవంగాల వల్లనే ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది. లవంగాలు మనకు ఐశ్వర్యాన్ని తెచ్చి పెడతాయి, చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకుండే కొన్ని సమస్యలు ఇబ్బందులు తీసేస్తాయి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అలాంటి సమస్యల నుంచి మనం ఈజీగా బయటపడతామండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, లవంగాలు తంత్రపరంగా మంత్రపరంగా కూడా మనకు పనిచేస్తాయి. లవంగాలతో చేసుకునే ఎటువంటి పరిహారాలైనా సరేనండి మనకు సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని మనకు అక్కడ ప్రస్తావన ఉంది. కాబట్టి లవంగాలు ఏంటంటే కనుక చక్కగండి పరిహార పరంగా అంటే ఇలా ధనానికి సంబంధించిన పరిహారం, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చెప్పాం కదా ఇలా సమస్యలు తొలగించుకోవటానికి, అలానే కాకుండా మీరు నిత్యం మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి, ఈ విధంగా ఏంటంటే కనుక ప్రతి దినం కూడా దీపం పెడతారు. కొంతమందికి పెట్టే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు రోజుకొక లవంగాన్ని దీపంలో వేసి వెలిగించండి. అదే దీపం ఉదయం సాయంత్రం వెలిగించాలి. అందులో ఉండే లవంగంతోనే ఉదయం సాయంత్రం వెలిగించి సాయంత్రం అంటే మళ్ళీ తెల్లారి మనం పెట్టుకుంటాం కదా, అప్పుడు తీసి ఒక చెట్టు మొదట్లో వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ కొత్త లవంగాన్ని వేసేసి మనం దీపం పెట్టుకుంటే ఇంటి పరంగా ఉండే సమస్యలు కష్టాలు పోతాయి. ఇంట్లో అనుకోకుండా సిచ్యువేషన్స్లో అస్సలు కూడా సరిగ్గా ఉండవు, ఇల్లు మనకు అనుకూలించదు. అంటే ఇంట్లో ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు, కష్టాలు, అలానే కాకుండా తరచుగా గొడవలు ఇలాంటివి ఉంటాయి కదా, చికాకులు ఉండి అంటే అడ్డంకులు చికాకులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా కంటిన్యూగా మీరు వారం రోజులు ఒక్కొక్క లవంగాన్ని వేసి ప్రతిదినం కూడా దీపం పెట్టుకున్నారనుకోండి, వారం తర్వాత మీ ఇంట్లో ఇంకా కష్టాలు ఏర్పడనే ఏర్పడవు. మీకు ఈ యొక్క చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. వీటన్నిటి నుంచి కూడా మీరు చక్కగా అంటే చక్కగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే రేపు మంగళవారం లవంగాన్ని వేసేసి దీపం అనేది పెట్టండి. అలా పెడితే ఆ దీపం సంపూర్ణంగా లక్ష్మీదేవి తీసేసుకుని మీకు ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు ఇలా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా మీకు తిరగనేదే ఉండదండి.